రైతులందరికీ నమస్కారం అండి. Welcome to రైతు సమాచార వేదిక. ముందుగా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది రైతులు ఇప్పుడు మిరప సీడ్ తీసుకున్నారు తీసుకుంటున్నారు కదా, చాలామంది తీసుకున్నారు, అదేవిధంగా తీసుకునే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో మిరప సీడ్ తీసుకునేటప్పుడు కొన్ని ప్యాకింగ్ మీద కొన్ని విషయాలు ఉంటాయి, వాటిని ఒకటికి రెండు సార్లు మనం గమనించి మనం సీడ్ అయితే తీసుకోవాలి. అవేంటో నేను చెప్తాను. అదేవిధంగా రెండోది వచ్చేసి ఏంటంటే మనం ముందస్తుగానే కొంతమంది రైతులు సీడ్ తీసుకుంటున్నారు కదా, ఆ సీడ్ని మనకు తగిన టెంపరేచర్లో మాత్రమే ఉంచాలి. లేకపోతే మనకు సీడ్ జర్మినేషన్ అయితే కాదు, చాలా ప్రాబ్లమ్స్ అయితే వస్తాయి మనకు. సో మనం వాటిని ఎటువంటి ప్రాంతంలో ఉంచాలి, మనం ఏ విధంగా వాటిని జాగ్రత్తలు తీసుకోవాలనేది నేను ప్రతిదీ ఈ వీడియోలో క్లుప్తంగా అయితే మీకు చెప్పడం అయితే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా వీడియో లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసి తోటి వారికి కూడా షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరికి ఈ ఇన్ఫర్మేషన్ అయితే రీచ్ అవ్వాలి కాబట్టి తోటి వారు కూడా షేర్ చేయండి. వీడియో ఎండ్ వరకు చూస్తే మీకు పూర్తి సమాచారం అనేది వివరంగా అర్థమవుతుంది ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మనం ముందుగా వచ్చేసి ఏంటంటే ఇప్పుడు చాలామంది రైతులు సీడ్ తీసుకుంటున్నారు కదా, సో మనకు సీడ్ మీద కొన్ని ఇన్స్ట్రక్షన్ ఉంటాయి. సో వాటిని ప్రతి ఒక్క రైతులు గమనించి అయితే ఆ సీడ్ని అయితే తీసుకోవాలి. లేకపోతే చాలామంది రైతులు అయితే మోసపోవడం అక్కడే ఆ పాయింట్లోనే జరుగుతుంది. కాబట్టి తప్పకుండా సీడ్ మీద కొన్ని కన్స్ట్రక్షన్ ఉంటాయి, వాటిని గమనించి ప్రతి ఒక్క రైతులు తీసుకోవాలి.
సీడ్ మీద వచ్చేసి లేబుల్ నెంబర్ అనేది కలిగి ఉంటుంది మనకు. అదేవిధంగా
లాట్ నెంబర్ కలిగి ఉంటుంది. ప్రతి ఒక్క రైతులు వాటి నేను చెప్పే విషయాలు ప్రతి ఒక్క నేను చెప్పే ఇప్పుడు ఇన్స్ట్రక్షన్స్ మీరు తీసుకునే సీడ్ మీద తప్పకుండా ఉండాలి. ఓకేనా? లేబుల్ నెంబర్ చూడాలి మీరు, అదేవిధంగా లాట్ నెంబర్ చూడాలి. మనకు మనకు సక్సెస్ అయిన లాట్నే మనకు సీడ్ రూపంలో ప్యాకింగ్ చేసి పంపిస్తారు కాబట్టి మనకు లాట్ నెంబర్ అనేది కంపల్సరీ కంపల్సరీగా ఉండాలి. మనం ఆల్రెడీ ఆర్ఎండిలో పోయి చూసాం మనము, మనకు ఏ విధంగా మనకు లాట్ల వైజ్గా ఏ విధంగా సీడ్ తయారు చేస్తారు, సీడ్ జర్మినేషన్ కావచ్చు, సీడ్ మనకు ఫిజికల్ ప్యూరిటీ కావచ్చు, మనకు ఏ విధంగా చేస్తారనేది మనకు ప్రతిదీ నేను ఆర్ఎండిలో అయితే మీకు చూపించడం జరిగింది. కాబట్టి అదే అవే విషయాలు మనకు ఆ ప్యాకెట్ మీద అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఆ విషయాలన్నీ వాటి యొక్క వ్యాలిడిటీ, అవి ప్యాకింగ్ డేటు ప్రతిదీ మనము గమనించి సీడ్ అయితే తీసుకోవాలి. మొదట వచ్చేసి ఏంటంటే మనం చూసేది ఏంటంటే లేబుల్ నెంబరు, దాని పక్కన ఇంకోటి వచ్చేసి ఏంటంటే లాట్ నెంబరు. ఈ రెండు పక్క పక్కన ఉంటాయి, అవి కంపల్సరీ మీరు వాటిని గుర్తించాలి. నెక్స్ట్ ఇంకోటి వచ్చేసి డేట్ ఆఫ్ ప్యాకింగ్, మనకు ఏ టైంలో మనకి ప్యాకింగ్ చేశారు. అదేవిధంగా ఇంకోటి వచ్చి డేట్ ఆఫ్ టెస్ట్, మనకు అన్ని రకాల టెస్టింగ్ అయితే మనకు ఆర్ఎండిలో కలిగి కలిగి ఉంటుంది. సో ఆ టెస్టులు అన్నీ చేసి మనకు ప్యాకింగ్ అయితే చేస్తారనమాట. డేట్ ఆఫ్ టెస్ట్ కావచ్చు, డేట్ ఆఫ్ ప్యాకింగ్ కావచ్చు. అదే మనకు మనకు సీడ్ తయారు చేసిన తర్వాత దానికి వ్యాలిడ్ డేట్ ఇస్తారు. దీనిని ఈ సీడ్ని మనం ఆ డేట్ లోపనే వీటిని మనము జర్మినేషన్ చేసి మనం ప్లాంటేషన్ చేసుకోవాలి. ఆ డేట్ అయితే మనకు దాటినీయకుండా వీటిని మనం వాడుకోవాలి. సో మనకు ఆ వ్యాలిడ్ డేట్ అయితే ఇస్తారు. సో అది గమనించాలి మీరు. సో ఇంకోటి నెక్స్ట్ ఏంటంటే మనకు జర్మినేషన్ పర్సంటేజ్, అదేవిధంగా ఫిజికల్ ప్యూరిటీ ఎంత పర్సంటేజ్ కలిగి ఉంది, అదేవిధంగా జెనెటిక్ ప్యూరిటీ ఎంత కలిగి ఉంది, మనము అవన్నీ పూర్తిగా మనం తెలుసుకోవాలి. మనకు మామూలుగా జర్మినేషన్ వచ్చేసి ఏంటంటే అరవై శాతం అంటే మినిమం సిక్స్టీ పర్సెంటేజ్ ఉండాలి. సిక్స్టీ పర్సెంట్ కంటే తక్కువ ఉండకూడదు. సిక్స్టీ పర్సెంట్ కంటే మినిమం అంటున్నాయి, minimum sixty percentage. Okay, sixty percent కంటే మనం ఎక్కువనే ఉండాలి జర్మినేషన్ అనేది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఫిజికల్ ప్యూరిటీ. ఫిజికల్ ప్యూరిటీ వచ్చేసి మన మినిమం మనకు నైంటీ ఎయిట్ పర్సెంటేజ్ ఉండాలి. నైంటీ ఎయిట్ పర్సెంట్ కంటే తక్కువ ఉండకూడదు. సో ప్రతిదీ మీరు గమనించండి. ఆ సీడ్ వెనకాల మనకు అన్నీ మనకు ఆ ఇన్స్ట్రక్షన్ కలిగి ఉంటాయి కాబట్టి వాటిని ప్రతి ఒక్క రైతులు గమనించి మీరు సీడ్ తీసుకోండి. ఇంకోటి ఏంటంటే జెనెటిక్ ప్యూరిటీ, అది కూడా మనకు మినిమం ఏంటంటే నైంటీ ఫైవ్ పర్సెంట్ కంటే ఎక్కువ ఉండాలి కానీ తక్కువ ఉండకూడదు. సో ఆ విధంగా మనకు ప్రతిదీ గమనించి అది మీరు సీడ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇంకోటి ఏంటంటే మనకు మనకు ఏ ఏరియాలో దీన్ని వేసుకోవచ్చు, ఏ ఏ సీజన్లో వేసుకోవచ్చు, అవి కూడా మనకు కింద ఇస్తారు. సో అవి కూడా మీరు గమనించి తీసుకోవచ్చు. ఇంకో మెయిన్ విషయం ఏంటంటే మనకు ఎంఆర్పి రేటు, ఎంఆర్పి రేట్ కంటే ఎక్కువ పెట్టి మీరు సీడ్ తీసుకోకూడదు. ఎంఆర్పి రేట్ మించి మీరు సీడ్ తీసుకోకండి. ఎంఆర్పి రేట్కి ఎంత ఉందో అంత అంతే తీసుకోవాలి కానీ దానికి మించి అయితే మీరు అమౌంట్ పెట్టి అయితే మీరు సీడ్ తీసుకోకండి. ఓకేనా? సో ఇవన్నీ మీరు మనకు సీడ్ మీద ఉంటాయి. ఆ సీడ్ మీద మనం అన్నీ గమనించి మీరు సీడ్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఈ విధంగా మనకు కలిగి ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఏంటంటే మనం సీడ్ తీసుకున్నాం. ఆ సీడ్ తీసుకున్న తర్వాత మనం ఏం చేయాలి? సీడ్ తీసుకున్న తర్వాత చాలామంది రైతులు చేసే తప్పులు ఉన్నాయి. సో వాటిని ప్రతి ఒక్క రైతులు మీరు ఈ తెలుసుకోండి. సీడ్ తీసుకున్న తర్వాత మనకు జర్మినేషన్ ప్రాబ్లం చాలా వస్తుంది. ఎందుకు వస్తుంది? మనకు జర్మినేషన్ ప్రాబ్లం వస్తే మనకు మొక్క నాటిన తర్వాత మనకు కాలిపోయినట్టు ఆ మొక్క చనిపోవడం అయితే జరుగుతుంది. మనకు ప్లాంటేషన్ వేస్తాం, సీడ్ ఆ మొక్క నాటేసిన తర్వాత మనకు ఐదారు రోజుల్లో మొక్క పూర్తిగా ఎండిపోయి చనిపోతూ ఉంటుంది. అది జర్మినేషన్ ప్రాబ్లం అన్నమాట. చాలామంది రైతులు తెగుళ్ళు వచ్చినాయి అనుకుంటారు. తెగుళ్ళు వచ్చిందని మనము కాపరాక్స్ ఫ్లోరైడ్ ఆ విధంగా మొదట్లో మనం స్ప్రే చేస్తూ ఉంటాం. కానీ ఈ ప్రాబ్లం కూడా ఉంటుందని మీరు కూడా గుర్తించాలి. సో జర్మినేషన్ ప్రాబ్లం అనేది రాకుండా ఉండాలంటే మనం సీడ్ తీసుకున్న తర్వాత దానికి తగిన ఉష్ణోగ్రత అంటే టెంపరేచర్ ఎక్కువ ఉండకూడదు, టెంపరేచర్ తక్కువ ఉండకూడదు. అలాంటి ప్రదేశంలో వాటిని మనం భద్రపరచుకోవాలి. ఇది ప్ర ప్రధానంగా మీరు తెలుసుకోవాల్సింది. మనము సీడ్ తీసుకున్న తర్వాత ఆ సీడ్ని మన ఇంట్లో వచ్చి మనం దాచిపెడతాం కదా, అది టెంపరేచర్ మన మినిమం టెంపరేచర్ ఎంత ఉండాలంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి మ్యాక్సిమం థర్టీ ఫైవ్ పర్సెంటేజ్ ఈ ఈ బిట్వీన్ ఈ టెంపరేచర్ మధ్యలో మనం ఆ సీడ్ని భద్రపరచుకోవాలి. సో మనము కూలింగ్ కూలింగ్ ప్రాంతంలో అంటే మరీ ఎక్కువ తక్కువ కూలింగ్ ఉండ హెవీ కూలింగ్ ఉండకూడదు, హెవీగా ఎండ ఉండకూడదు, టెంపరేచర్ ఉష్ణోగ్రత ఎక్కువ ఉండకూడదు. మనం మెయిన్గా ఏంటంటే వంట రూమ్లో మనము ఈ సీడ్ని దా భద్రపరచకూడదు. ఎందుకంటే మనకు వంట రూ వంట రూమ్లో గ్యాస్ ఉంటుంది, మనం వంటలు చేస్తాము, ఆ హీట్ అనేది ఎక్కువ ఉంటుంది కాబట్టి వంట రూమ్లో తప్పకుండా మీరు భద్రపరచుకోకూడదు, సీడ్ని భద్రపరచకూడదు. మంచి కూలింగ్ ఏరియాలో ఉండాలని కొంతమంది ఫ్రిడ్జ్లో పెట్టవచ్చు అనే డౌట్ కూడా రావచ్చు. ఫ్రిడ్జ్లో అయితే అసలు పెట్టకూడదు, అది లో కూలింగ్ అనమాట.
హెవీ కూలింగ్ అనమాట అది. సో ఫ్రిడ్జ్లో అసలే పెట్టకూడదు. కాకుంటే మనం మామూలుగా టెంపరేచర్ మనకు ట్వంటీ ఫైవ్ నుంచి థర్టీ ఫైవ్ ఉండేటట్లుగా మనం ఎక్కువ వేడి ఉన్న ప్రదేశంలో అయితే సీడ్ని భద్రపరచకూడదు. ఓకేనా? ఆ విధంగా చూసుకొని మీరు సీడ్ని భద్రపరచండి. ఎందుకంటే ఆ జర్మినేషన్ ప్రాబ్లం వస్తే మనకు దిగుబడి అనేది తగ్గుతుంది, మనకు పెట్టుబడి అనేది పెరుగుతూ ఉంటుంది, మన మొక్కలు చనిపోవడం ఆ విధంగా మనకు ఆ ప్రాబ్లం అయితే వస్తూ ఉంటుంది. కాబట్టి తప్పకుండా సీడ్ తీసుకో ముందస్తుగా తీసుకున్న వాళ్ళ రైతులు మాత్రం ఈ విధంగా మీరు గమనించి సీడ్ని భద్రపరచుకోండి. సో ఈ విధంగా ఈ రెండు పద్ధతులు అయితే మీరు తప్పకుండా సీడ్ తీసుకునేటప్పుడు ఏమేమి చేయాలి, అదేవిధంగా సీడ్ తీసుకున్న తర్వాత ఏమేమి చేయాలి అనేది మీరు పూర్తిగా తెలుసుకోండి. ప్రతి ఒక్క రైతులకు అయితే ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని అయితే నేను ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. వాటి గురించి వీడియో కూడా మనము నెక్స్ట్ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు పచ్చి రొట్టె ఎరువుగా జిలువు కానివ్వండి, పిండి పిస్ట కానీ వేసుకోవాలి అన్నాను అన్నాను కదా. సో మనకు సబ్సిడీ రూపంలో అవి అంటే మనకు అగ్రికల్చర్ ఆఫీసర్లు దొరుకుతాయి. సో వాటి యొక్క కాస్ట్ ఎంత ఉంటుంది, మనకు ఎకరానికి ఎంత చల్లుకోవాలి, ప్రతి సమా పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో అయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి ఫ్రెండ్స్. మీకు మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా తోటి వారికి అయితే షేర్ చేయండి. Thanks for watching.